నువ్వు నాకు ఫోన్ చేస్తే నేను ఆల్రెడీ దాని మీద యాక్షన్
మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ప్రీవియస్ గా
సరే తీశారో ఎవరో దేవుడు తీశారో.
ఇది లాస్ట్ టైం కూడా జరిగింది.
మీరు నాకు మీరు నాకు ఫోన్ చేస్తే నేను చేస్తాను.
మీరు ప్రీవియస్ యాక్షన్ తీసుకోవట్లేదు సార్. మీరు ప్రీవియస్ గా యాక్షన్ తీసుకోవట్లేదు సేమ్ దాని మీద. మీరు ప్రీవియస్ గా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు సేమ్ దాని మీద?
మీరు రెఫర్ చేసి ఇచ్చారా?
లాస్ట్ టైం కూడా ఇదే జరిగింది సార్. లాస్ట్ టైం కూడా ఇదే జరిగింది. లాస్ట్ టైం కూడా ఇదే జరిగింది.
సిబిఐ తీర్పు సుప్రీంకోర్టు
లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే జరిగింది. మీరు రిపీట్ అయ్యిందిగా. మీరు ఎందుకు రియాక్ట్ రియాక్ట్ కావట్లేదండి? మీరు ఎందుకు రియాక్ట్ కావట్లేదు?
సిబిఐ తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏ బాబు, అన్యాశ్రయ వాళ్ళు ఉంటే మాత్రం ఊరుకోను. అన్యాశ్రయ వాళ్ళు ఊరుకుంటూ వెళ్ళిపోండి, కామ్కి వెళ్ళండి, కామ్కి వెళ్ళిపోండి. ఏ బాబు, వెళ్ళండి, కామ్కి వెళ్ళండి.
ఏముంది? మన హిందూ హిందువుల మధ్య కుల కుల మతాలు రెచ్చగొట్టి ఏదో సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు కట్టి ఈ రకంగా జనాలు మనలో మనకి హిందువుల్ని తన్నుకొస్తామని డైవర్ట్ పోవాల్సిన పార్టీలు ఈ రకంగా ఒక కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ రకంగా ఫ్లెక్సీలు ఆధ్వర్యం కట్టి కావాలని మీలో మీలో తన్నుకొని సావండి అని చెప్పి ఈ రకంగా అంటున్నారు.
ఫ్లెక్సీలు కట్టి కావాలని రెచ్చగొడుతున్నారు. ప్లీజ్ మీడియా వాళ్ళు కూడా అర్థం చేసుకోండి, మీడియా వాళ్ళు కూడా అర్థం చేసుకోండి ప్లీజ్.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇక్కడ కాదు. ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నాను. ఏదన్నా ఉంటే నేను రాతపూర్వకంగా ఇస్తా. ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నాను. ఒక ఆఫీసర్ గా మీరు నన్ను అడ్డుకుంటే మాత్రం అది మీరు అడ్డుకోండి.
మన కూటమి ప్రభుత్వంలో
ఒక పోలీస్ ఆఫీసర్ ఒక పోలీస్ ఆఫీసర్
మిమ్మల్ని
మిమ్మల్ని
ప్రభుత్వం
మీకేదన్నా ఉంటే
స్థాపయామి పూజయామి.
ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమరుష్ణియో
రాజస్య సంగతే
यो रुद्रो अग्नौ यो अप्सु य ओषधीषु यो रुद्रो विश्वा भुवनानि वेद तस्मै रुद्राय नमो अस्तु। गौरीमाय शल्यानि दक्षत्येकपदे द्विपदी सा चतुष्पदी।
అష్టాపదే నవపదే భగోవతే సహస్రాక్షరా పరమే వ్యోమన్.
स्थापयामि पूजयामि।
వరుణాయ నమః. యథాభుతం యథాస్థానం ప్రతిష్టాపయ. పూర్వం దేవం విశేష.
ప్రత్యక్షం బ్రహ్మాసి. సర్వం జగదిదం తత్తో జాయతే. సర్వం జగదిదం కైలయమేష్యతి. భూమిరాపో నలో నిలో నభః. గుణత్రయాతీతః. కాలత్రయాతీతః. శక్తిత్రయాత్మకః. బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం.
chandrababu నాయుడు ఆయన అధికారంలోకి వచ్చిన రోజు నుంచి అసత్య ప్రచారాలు తప్ప, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని గురించి మాట్లాడడం తప్ప అసలు ఆయన పరిపాలన మీద దృష్టి లేదు. వాళ్ళు అప్పులు చేసి అప్పులు దాదాపు మూడు లక్షలు అప్పులు చేసినా తప్ప ఆ అప్పులన్నీ ఎట్లా కప్పిపుచ్చుకోవాలంటే ఏదో ఒకటి ప్రచారం. ఆ రోజు తిరుపతి తిరుపతి లడ్డు గురించి ఎందుకు వచ్చిందంటే ప్రస్తావన, ఆ రోజు ఇక్కడ విజయవాడలోన ఫ్లడ్ వచ్చింది. ఫ్లడ్ గురించి జనం ఏమనుకుంటే చాలా వాళ్ళు చాలా మైనస్ వచ్చిపోయింది. ఆ మైనస్ ఎట్లా పూడ్చుకోవాలంటే ఏదో ఒకటి లేవనెత్తున్నారు. అంటే వాళ్ళకి అది నిజం నిజా నిజాలకి chandrababu నాయుడుకి అవసరం లేదు, ఏదో ఒకటి మాట్లాడాలంతే. ఆ రోజు తిరుపతి దేవస్థానము పవిత్రమైన ఏడు వందల వాడు ప్రపంచ దేశాలకైనా ప్రపంచ దేశాలకైనా వెంకటేశ్వర స్వామి అంటే మన ఇండియా ఒకటి ప్రపంచ దేశాలకు తెలిసిన అట్లా ఓన్లీ అపవిత్రం చేసి ఈరోజు నెయ్యిలో జంతువులు కవ్వగలిసిన ఒక్క ముఖ్యమంత్రి నాకు తెలిసి ఇంత నీచమైన పదాలు ఏ ముఖ్యమంత్రి వాడరు మన ఇండియాలోనే. అతి అటువంటి నీచమైన వాక్యాలు వాడి ఆయన ఎంతో పవిత్రమైన దేవ దేవస్థానం వెంకటేశ్వర స్వామిని కానీ అపి అపవిత్ర అపవిత్రం చేసి ఆ రోజు ఈ chandrababu నాయుడు ఆ రోజు జంతువులకు కలిపిన నెయ్యిలో కలిపిన అని తెలిస్తే దానికి ఈయన తానా తందానా అని ఆయన ఒక జడేసుకొని ఒక అంత మొత్తం జంజిమ డ్రెస్ వేసుకొని ఒక ఎర్ర ఎర్ర డ్రెస్ వేసుకుని ఆయన సనాతన ధర్మము ఎక్కడుండదో ఆయన సనాతన తెలియదు మాకు pawankalyan గురించి. కానీ ఆ రోజు మెట్లన్నీ కడిగినాడు. ఇప్పుడు ఏం చేస్తావు? ఏ మెట్లు కడుగుతావు ఈ రోజు నువ్వు? మేము చెప్తున్నాం, అడుగుతున్నాం pawankalyan, chandrababu నాయుడు నోటి అడుగుతున్నాం మేము. ఏ రకంగా ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు సిబిఐ? ఎందుకంటే మీ సిట్టు అయితే మీరే ఖచ్చితంగా మీరే అంతా చేస్తానే విధంగా సుప్రీంకోర్టు దీంట్లో ఇన్వాల్వ్ అయింది. సుప్రీంకోర్టు ఎందుకైందంటే మీ chandrababu నాయుడు అసత్య ప్రచారాలు, మనిషి అబద్ధాలు చెప్పే ఓటు కనుకే సుప్రీంకోర్టు గుర్తించి లేదు మీ సిట్టు అవసరం లేదు, మా సిబిఐతోనే ఎంక్వైరీ చేస్తాము, ఖచ్చితంగా నిజ నిజాలు తెలాలనే విధంగా ఈరోజు వాళ్ళు నాలుగు శాంపుల్ చేసి ఏ దాంట్లోన జంతువులు కొవ్వు లేదనే విధంగా ఈ రోజు సిబిఐ క్లియర్ ఇచ్చింది. కాబట్టి ఈ రోజు ఏం చెప్తారో ఈ pawankalyan, chandrababu నాయుడు అనే విధంగా మేము ఒకటే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు పూర్ల దండాలు పెట్టాలి వెంకటేశ్వర స్వామికి. ఎందుకంటే మీరు అసలు మీరు చాలా మీరు ఆ పదవికే అనర్హులు. pawankalyan కానీ chandrababu నాయుడు కానీ ఆ పదవికే అనర్హులు. ఎందుకంటే పవిత్రమైన దేవస్థానాన్ని కూడా రాజకీయం రాజకీయానికి లాగుతున్నారు, దేవాలయాలు కానీ మీరు రాజకీయాలకు లాగుతున్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈ chandrababu నాయుడు ఈ pawankalyan రాజీనామా చేయాలనే విధంగా నేను ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను.